Hi friends, welcome back to Sangeetha Creations. ఈరోజైతే మరి మీషో నుంచి మంచి నెక్లెస్ సెట్ తెచ్చుకున్నాం మేము. ఇందులో టోటల్గా 1 2 3 4 5 5 పీసెస్ ఇచ్చాడు. ఈ నెక్లెస్ అనమాట, షార్ట్ నెక్లెస్. ఫినిషింగ్ అది చాలా బాగా ఇచ్చాడు. చిన్న చిన్న పెరల్స్ కూడా కింద ఎలాడుతున్నాయి. రెడ్ స్టోన్స్ అండ్ గ్రీన్ స్టోన్స్లో భలే ఎలివేట్ చేశాడు. ఇది చిన్నదనమాట హారం. దాని తర్వాత చిన్న పెద్ద హారం అనమాట. కొంచెం మడతలు పడింది, తీసుకుంటే బాగానే ఉంటుంది. ఇదనమాట లాంగ్ ఇచ్చాడు. దీనికి కూడా సేమ్ అలాగే ఇచ్చాడు. ఫస్ట్ దాని మీద ఎలా ఇచ్చాడో అలాగే same red and green stones pearls use చేసి ఎలివేట్ చేశాడు. అండ్ దీనికి వడ్డానం కూడా ఇచ్చాడు. ఇది వడ్డానం అనమాట. చిన్న చైన్స్ ఇచ్చాడు వాటికి. 2 ఎండ్స్కి 2 హుక్స్ ఇచ్చాడు. బాగున్నాయి. ఇది కూడా క్వాలిటీ బాగుంది. చైన్ది కూడా చాలా బాగా వచ్చింది, చైన్ క్వాలిటీ కూడా. అండ్ బింది ఇచ్చాడు, పాపిడి బిందె. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. హుక్ అనమాట. అండ్ ఫైనల్గా నాకైతే ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి, బుట్టలు. టోటల్గా ఇదైతే మనకు వచ్చింది. Thank you friends, like, share and subscribe.